విలాసవంతమైన కొందరు శ్రీమంతులు చెరువుల్ని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేశారని ఎంత ఒత్తిడి ఉన్నా వెనక్కి తగ్గకుండా అక్రమ నిర్మాణాలు కూలగొడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు హైదరాబాద్ కోకాపేట్ అక్షయపాత్ర ఫౌండేషన్ సమీపంలో అనంత శేష స్థాపన ఉత్సవం ఘనంగా జరిగింది ఉత్సవంలో పాల్గొన్న సీఎం అనంత శేషుడిని హెరిటేజ్ టవర్ నమూనా శిలా ఫలికాన్ని ఆవిష్కరించారు శ్రీకృష్ణ భగవానుడి బోధన అనుసారం చెరువుల్ని కాపాడుతున్నామని ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు అక్రమ నిర్మాణాలు చేసినా కూల్చివేస్తామని స్పష్టం చేశారు హెరిటేజ్ టవర్ నిర్మాణానికి కోకాపేట్లో ఆరు ఎకరాలు భూదానం చేసిన అగర్వాల్కు మంత్రి శ్రీధర్ బాబు ధన్యవాదాలు తెలిపారు రాష్టంలో ఉన్న చెరువులు అన్యాక్రాంతం కాకుండా సీఎం చేస్తున్నారని ఆయన చేస్తున్న గొప్ప కార్యక్రమానికి పెద్దల ఆశీర్వాదాలు ఉండాలని కోరారు తెలంగాణను మత్తురహిత రాష్ట్రంగా చేయడానికి సీఎం చేస్తున్న ప్రయత్నంలో తమవంతు కృషి చేస్తామని అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్ మధు పండిత్ స్వామీజీ అన్నారు ఇవాళ శ్రీకృష్ణ భగవానుడి బోధన అనుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌస్లో ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలేదు ఇది భవిష్యత్ తరాలకు ఇది రాజకీయాలకు సంబంధం లేదు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది భవిష్యత్ తరాలకు మన పిల్లలకు వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు ఈ నదులు లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం నిన్నగాక మన వాయినాడు మనం కేరళలో చూసినాం ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇది ఒక సుందరమైన నగరం ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నింటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా Cherished. We would like to see our traditional values and our spiritual values of SDS and all the scribes and all the learnings of Sri Krishna. Further tomorrow's world will be known through these structures, through these temples, through the virtues of what we are doing right now. So we request all your cooperation for what Chief Minister is trying to put, make it a spiritual capital and this shall be in the beginning today. make a spiritual capital. I heard that before coming here, that he said that he wants to make Telangana drug free. So, it's a very, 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 very important thing. Very, very important thing. Because even people, boys, girls with high intelligence, once they get into drug, their intelligence is a waste. Their intelligence is a, is a destructive force for this society. So, for him to have such kind of a vision, it is spiritual vision. The spiritual vision. Once people are become addicted to drugs, their life is finished. We are even ready to join hands with him in drug de-addiction techniques. Give a facility, create a facility for drug de-addiction.